ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వారి జీవితమంతా తలక్రిందులు కాబోతుంది. అయితే ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ 5 సంఘటనలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా తలక్రిందులు కాబోతుంది, ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో వృషభ రాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. వీరు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి వారు అచంచలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం అధికంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా సహనంగా ఉండటానికే ఇష్టపడతారు. ఎంతటి కార్యాలనైనా సరే సులభంగా చేస్తారు. పొగడ్తలకు లొంగరు. తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటం మాత్రమే కాకుండా ఇతరుల చేత కూడా చాకచక్యంగా పనిచేయించుకునే నేర్పరితనాన్ని వీరు కలిగి ఉంటారు. ధన సంపాదన విషయంలో వృషభ రాశివారు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. కానీ విలాసాల కోసం డబ్బును అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద సంఘటనలు ఫిబ్రవరి మాసంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న కళ నెరవేరబోతుంది. వివాహం కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ చక్కటి సంబంధం దొరకక మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఒక సంబంధం గురించిన వార్త మీరు వింటారు. అతి త్వరలో ఆ సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో ఫలితం వస్తుంది. అది కూడా మీరు ఆశించిన రీతిలో వస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరుతుంది. అంటే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే అతి త్వరలో మీ యొక్క పనులను మొదలు పెడతారు. ఈ విధంగా మీరు అతి త్వరలో విదేశాలకు వెళ్లటానికి అన్ని అడ్డంకులు కూడా తొలగిపోబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితం ఒక రకంగా చెప్పాలంటే తలక్రిందులు కాబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకుముందు మీరు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాలు అనేవి దొరుకుతాయి. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకొని అప్పులను ఏ విధంగా తీర్చాలో అర్థం కాని పరిస్థితిలో మీరు కనుక ఉన్నట్లయితే ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అంటే ఎవరి నుండైనా డబ్బు సాయంగా అందటం కావచ్చు, లేకపోతే ఏదైనా ఆదాయ మార్గాన్ని మీరు అన్వేషించటం కావచ్చు. ఈ విధంగా డబ్బు అప్పుగా తీసుకుని తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నవారు డబ్బు తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఉద్యోగంలో మార్పు కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వృషభ రాశివారు ఎవరైతే ఉన్నారో, అంటే మీకు ఉద్యోగం నచ్చటం లేదు, ఆ ఉద్యోగంలో ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి, మంచి ఉద్యోగంలోకి మారాలని ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వస్తుంది. ఆ ఆఫర్ కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే మీ యొక్క భవిష్యత్తులో మీరు మంచి స్థానానికి వెళ్ళగలుగుతారు. కానీ ఏ పని చేసినా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకుని చేయటం చాలా ఉత్తమం. ఆలోచించకుండా పొరపాటు నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత ఉంది, అనుభవం ఉంది, ఎంతో కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, కానీ ప్రమోషన్కి సంబంధించి మీకు అర్హత ఉన్నా ఎప్పుడూ కూడా దానికి సంబంధించి మీరు శుభ ఫలితాలు పొందుకోలేదు. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితం మీరు అంతకుముందు చూసిన దానికి తలక్రిందులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో మీరు అదృష్ట ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన చేయటం వల్ల చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారిపై శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి కలిసి వచ్చే రోజు కూడా శుక్రవారం, దీంతో పాటు బుధవారం, శనివారం కూడా మీకు కలిసి వస్తాయి. కాబట్టి నూతన పనులు ప్రారంభించే ముందు ఈ రోజుల్లో ప్రారంభించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరిగే అతిపెద్ద సంఘటనలు 5 ఏంటి, అలాగే వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.